నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తన కూతురికి అన్యాయం జరిగిందని చెప్పేసి ఒక తండ్రి కువైట్ నుంచి వచ్చేసి ఒక వ్యక్తిని హత్య చేసేసి మళ్ళీ కువైట్కు తిరిగి వెళ్లడం జరిగింది. అలాగే ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం ఏదైతే ఉందో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. Prasad Kuwait యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క కూతురికి అన్యాయం జరిగిందని చెప్పేసి అతనైతే అతన్ని హత్య చేసేసి మళ్ళా కువైట్కి వెళ్లడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి Prasad Kuwait యూట్యూబ్ ఛానల్లో ఆయనైతే వీడియో చేయడం జరిగింది, తప్పకుండా అయితే చూడండి. అలాగే వివరాల్లోకి వెళితే Kuwait లో ప్రసాద్ మరియు అతని యొక్క భార్య ఇద్దరు అయితే బ్రతుకు తెరువు నిమిత్తం Kuwait కు రావడం జరిగింది. Kuwait కు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క పదకొండేళ్ల పాపను వాళ్ళ యొక్క తల్లిదండ్రుల దగ్గర పెట్టడం జరిగింది. అంటే భార్య వాళ్ళ అమ్మ దగ్గర, అమ్మమ్మ తాతయ్యల దగ్గర పెట్టిన తర్వాత వాళ్ళు కూడా ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడంతో అయితే Kuwait కు వచ్చేసింది వాళ్ళ అమ్మమ్మ అన్నమాట. ఆ తర్వాత ప్రసాద్ అన్న భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్య చెల్లెలింట్లో అయితే ఈ యొక్క పాపను పెట్టడం జరిగింది. పాపను పెట్టిన తర్వాత పాపకు పిన్ని ఎవరైతే ఉంటారో వాళ్ళ మాముంటారు కదా, అంటే తాత వరుస అవుతాడు అతనైతే కానీ ఆ యొక్క పాప నిద్రిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క పాప దగ్గరికి పోయి అసభ్యకరంగా ప్రవర్తించడం జరిగింది. అలాగే ఈ యొక్క విషయం తెలుసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్ కు వెళ్లారు. అక్కడ కూడా న్యాయం జరగకపోవడం, అలాగే అందరికీ తెలిసిపోవడం, అలాగే పరువు పోయిందని చెప్పి భావించిన తండ్రి ఎవరైతే ఉన్నారో తన యొక్క కూతురి మీద చెయ్యి వేసిన వ్యక్తిని ఎలాగైనా సరే తగిన గుణపాఠం చెప్పాలని చెప్పేసి కువైట్ నుంచి వచ్చి అతను చేయవలసిన పని చేసేసి మళ్ళా అయితే Kuwait కు వెళ్లడం జరిగింది. ప్రస్తుతం పోలీసులకు లొంగిపోయేందుకు ఇండియాకు వచ్చాడు. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన యొక్క సుకన్య టీవీ తెలుగు ఛానల్లో ఉన్నాయి. అలాగే Prasad Kuwait ఛానల్లో అతనైతే వీడియో తీసి పూర్తి వివరాలు పెట్టాడు, తప్పకుండా చూడండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.